ఎంతో కష్టపడి తమ హయాంలో మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మించామని, కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం అవుతున్నాఇంతవరకు ఫ్లైఓవర్పై ఒక్క లైటు కూడా వేయించలేని దౌర్భాగ్య పరిస్థితి నెలకొందని మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం అవుతున్నాఇంతవరకు మోరంపూడి ఫ్లైఓవర్పై ఒక్క లైటు కూడా వేయించలేని దౌర్భాగ్య పరిస్థితి నెలకొందని మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ విమర్శించారు. ఎంతో కష్టపడి తమ హయాంలో మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మించామని ఆయన గుర్తు చేశారు. దివాన్ చెరువులోని నేషనల్ హైవే పీడీ ఆఫీసులో నేషనల్ హైవే అథారిటీస్ డీజీఎం సురేంద్రనాథ్ను ఉదయం భరత్ కలిసి వినతి పత్రం అందజేశారు. ఫ్లైఓవర్పై లైటింగ్ లేకపోవడం వలన యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, ఫ్లైఓవర్కు సర్వీస్ రోడ్లు వేయకపోవడం వలన ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని, వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని భరత్ కోరారు. అనంతరం భరత్ మీడియాతో మాట్లాడుతూ మోరంపూడి ఫ్లైఓవర్పై ఒక్క లైటు కూడా వేయించకపోవడం దారుణమన్నారు. చీకటి పడితే ఎంతో దారుణంగా పరిస్థితి ఉంటోందని అన్నారు. ఒకవేళ మీరు చేయించలేకపోతే మా వాళ్ళంతా డబ్బులు వేసుకుని చేయిస్తామని భరత్ అన్నారు. ఇప్పుడు శ్రద్ధ వహించి తీసుకురాకపోతే రేపొద్దున్న మేము అధికారంలోకి వచ్చాక ఏవి అప్పారావు రోడ్, జేఎన్ రోడ్ జంక్షన్ల మధ్య సింగిల్ ఫ్లైఓవర్ కోసం ప్రతిపాదన పెట్టిన స్పేస్ సరిపోక ఇబ్బంది వస్తుందని భరత్ విశ్లేషించారు. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకుని సింగిల్ ఫ్లైఓవర్ తేవాలని భరత్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాసంశెట్టి గంగాధర్రావు, గుత్తుల మురళీధర్, మార్తి లక్ష్మి, దాసి వెంకట్రావు, మజ్జి అప్పారావు, కడియాల శ్రీను, పీత రామకృష్ణ, సప్ప ఆదినారాయణ, గణేష్, చీరారాజు, బొప్పన రా బొప్పన సుబ్బారావు, మునీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ హైవే పీడీ గారిని వచ్చి కలవడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. మోరంపూడి ఫ్లైఓవర్ కంప్లీట్ అయ్యి సంవత్సర కాలం అయింది. కనీసం ఇప్పుడు దాకా ఒక వీధి దీపం కూడా వేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. సర్వీస్ రోడ్లో కనీసం ఒక తట్టెడు మట్టి కూడా వేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి అక్కడ సర్వీస్ రోడ్లో గోతులు చూస్తూ ఉంటే మోకాలు ఎత్తున్న గోతులు ఉంటా ఉన్నాయి. మరి ఏదైనా వెహికల్స్ పడినా ఏది పడినా ఎంత యాక్సిడెంట్లు జరిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్గా స్పందించి, ఎలాగ ప్రజాప్రతినిధులు ఎందుకు కూడా పనికొచ్చే రకంగా కనబడట్లేదు, మీరైనా ఇమీడియట్గా స్పందించి దీన్ని స్ట్రీట్ లైట్స్ వేయిపియండి, అదేవిధంగా సర్వీస్ రోడ్స్ కూడా వేయిపియండి అని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు వేయలేని పరిస్థితుల్లో మేమందరం కార్యకర్తలందరం కూడా చందాలు వేసుకుని ఆ యొక్క రోడ్ని కంప్లీట్ చేసే కార్యక్రమం కూడా చేపట్టబోతాం త్వరలో అని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, దీంతో పాటు మేము గతంలో లాలా చెరువు, బొమ్మూరు, ఐటీసీ జంక్షన్, అదేవిధంగా వేమగిరి జంక్షన్. గతంలో మా హయామంలో మేము ప్రపోజల్స్ పంపించి మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల అప్రూవల్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు బొమ్మూరు జంక్షన్ని ఎలిమినేట్ చేశారని చెప్తా ఉన్నారు. దీన్ని కూడా ఒక్కసారి మీరు మళ్ళీ ప్రభుత్వానికి పంపించి, మీ హెడ్ ఆఫీస్కి పంపించి దానిపైన కూడా శాంక్షన్ తీసుకోవాల్సిందిగా. దీంతో పాటు లాలా చెరువు దగ్గర మధ్యలో ఐటీసీకి లాలా చెరువుకి మధ్యలో A V Apparao road junction, J N road junction వస్తున్నాయి. ఈ రెండు జంక్షన్లు కూడా రేపు భవిష్యత్తులో విపరీతమైన ట్రాఫిక్ వస్తుంది. రేపు రాబోయేది పుష్కరాలు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు లాలా చెరువు దగ్గర నుంచి ఐటీసీ జంక్షన్ దాకా సింగిల్ ఫ్లైఓవర్ తీసుకురావాల్సిందిగా, అంటే మోరంపూడిని అనుసంధానం చేస్తూ సింగిల్ ఫ్లైఓవర్ తీసుకురావడం వలన మీరు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, కూటమి అంటే కేంద్ర ప్రభుత్వం, ఒక సింగిల్ ఫ్లైఓవర్ తీసుకురావడం పెద్ద మీకు కష్టమేం కాదు. దాన్ని మీరు ఇమీడియట్గా స్పందించి ఒక సింగిల్ ఫ్లైఓవర్ తీసుకొస్తే ప్రజలకు అందరికీ ఉపయోగపడే వాళ్ళు అవుతారు. లేకపోతే రేపు భవిష్యత్తులో మేము మళ్ళీ మేము అధికారంలోకి వచ్చినా మళ్ళీ A V Apparao road, J N road దగ్గర ప్రపోజల్ పెట్టినా కూడా స్పేస్ సరిపోదు. లాలా చెరువు నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ ల్యాండింగ్ స్పేస్ సరిపోదు. ఒక రోలర్ కోస్టర్ లాగా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని సింగిల్ ఫ్లైఓవర్ తీసుకురావాల్సిందిగా మా తాలూకా డిమాండ్ చేస్తాం.